జీలకర్ర వంటకాలు రుచిని పెంచడమే కాదు, మన ఆరోగ్యానికి అద్భుతమైన ప్రయోజనాలను ఇస్తుంది. జీలకర్ర నీటిని తాగితే శరీరానికి అనేక రకాల మేలు జరుగుతాయి. ఇది శరీరంలో ఉన్న కొవ్వును కరిగిస్తుంది. అలాగే గ్యాస్, ఉబ్బరం, మలబద్ధకం, ఆమ్లత్వం లాంటివి తగ్గిస్తుంది. బరువును తగ్గించడంలో సహాయపడుతుంది. ప్రతిరోజు తాగితే శరీరంలో ఎంజైమ్స్ ఎక్కువగా ఉత్పత్తి అవుతాయి. జీర్ణక్రియ కూడా బాగా జరుగుతుంది. రక్తంలో కొలెస్ట్రాల్ తగ్గుతుంది మరియు రక్త ప్రసరణ కూడా మెరుగుపడుతుంది.
ఆకలి
తక్కువగా ఉంచి ఆహారాన్ని నియంత్రిస్తుంది. ఈ టైంలో మనకి పొట్టలో ఉన్నటువంటి కొవ్వు అంతా కూడా కరిగి మనకి శక్తిని అనేది ఇస్తుంది. దానివల్ల మనకు ఆకలి అనేది కూడా తక్కువ అవుతుంది. కాబట్టి మనం బరువు తగ్గడానికి ఇది బాగా యూజ్ అవుతుంది. అంతేకాదు యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు శరీరంలోని టాక్సిన్స్ని తొలగిస్తాయి. అలాగే ఇది ఫేస్కి ఎలా యూజ్ అవుతుంది, మన బ్లాక్ హెడ్స్ అన్ని ఎలా రిమూవ్ అవుతాయంటే జీలకర్ర నీరు లేదా పేస్ట్ వాడితే మొటిమలు, బ్లాక్ హెడ్లు తగ్గుతాయి. చాలామంది ఈ వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ తగ్గించుకోవడానికి బ్యూటీ పార్లర్కి వెళ్ళి మనం అమౌంట్ పే చేసి రిమూవ్ చేయించుకుంటుంటాం. సో అలా కాకుండా ఒకసారి ఇది ట్రై చేయండి, మీకు బాగా యూజ్ అవుతుంది. స్కిన్ లోపల ఉన్న ఇన్ఫ్లమేషన్ తగ్గించి చర్మం క్లీన్గా, సాఫ్ట్గా మార్చుతుంది. జీలకర్రలో ఉన్న vitamin E and antioxidant చర్మానికి ఫ్రీ రాడికల్స్ నుంచి కాపాడి యువ తరహా కాంతిని ఇస్తాయి. జీలకర్ర నీరు తాగడంలో రక్తం శుభ్రం అవుతుంది. దాంతో ముఖం మీద సహజమైన గ్లో మరియు ఫెయిర్నెస్ అనేది వస్తుంది. అంటే జీలకర్ర నీరు తాగటం వలన మన ఆరోగ్యానికే కాకుండా చర్మానికి కూడా అద్భుతమైన గ్లో అనేది వస్తుంది. జీలకర్ర నీళ్ళు ఎలా తాగాలంటే ఒక గ్లాస్ నీరు తీసుకొని అందులో ఒక స్పూన్ జీలకర్ర వేసి రాత్రంతా నానబెట్టాలి.
ఇస్తుందన్నమాట.
ఉదయం ఆ నీటిని వడకట్టి తాగాలి. ఇలా తాగితే బరువు తగ్గడం, జీర్ణక్రియ బాగు జరగడం, గ్యాస్, ఆమ్లత్వం తగ్గడం, చర్మానికి గ్లో అనేది వస్తాయి. అయితే రుచి కోసం కొంచెం నిమ్మరసం కూడా కలుపుకోవచ్చు. దీనివల్ల డీటాక్స్, ఇది మనకు ఒక డీటాక్స్ డ్రింక్లా కూడా పనిచేస్తుంది. రుచి ఉంటుంది, డీటాక్స్ డ్రింక్లా కూడా పనిచేస్తుంది. చర్మానికి అంటే స్కిన్ గ్లో కోసం అయితే ఒక స్పూన్ జీలకర్ర పొడి తీసుకోవాలి. అందులో కొద్దిగా తేనె, గులాబీ నీరు కలపాలి. ఆ మిశ్రమాన్ని ఫేస్ ప్యాక్ల ముఖానికి రాసుకోవాలి. పది నుంచి పదహైదు నిమిషాల తర్వాత కడిగేసుకోవడం వలన ఇది మొటిమలను తగ్గిస్తుంది, చర్మాన్ని మృదువుగా చేస్తుంది, సహజమైన గ్లో ఇస్తుంది.
ఆల్టర్నేట్.
ఆల్టర్నేటివ్గా మనం జీలకర్ర పొడిని తీసుకుని అందులో పెరుగు కలిపి ఫేస్ మాస్క్ వేసుకుంటే చర్మం అనేది చల్లబడుతుంది, ఇన్ఫ్లమేషన్ కూడా తగ్గుతుంది. ఇలాంటి మరిన్ని సహజ health tips కోసం Arogya Phalam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది అందరికీ అవగాహన కోసం మాత్రమే. ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉంటే మీ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి యూజ్ చేయండి.